నమస్తే, welcome to MetaPlus. ఈరోజు అందరి దగ్గర ఒకటే చర్చ, kalki kalki kalki. ఈ సినిమా ఐమాక్స్ ఫార్మేట్లో 3Dలో ఉంది, 2Dలో ఉంది. కానీ చాలామంది జనం దగ్గర నుంచి ఒకటి వినిపిస్తున్న మాట ఏంటంటే, kalki ఏ వెర్షన్లో చూడాలి, 2Dలో చూడాలా, 3Dలో చూడాలా? ఆల్రెడీ తన స్టామినా చూపించి ఓ పక్కన కలెక్షన్స్ వర్షం కురిపిస్తుందని చెప్పాలి. మరి ఇలాంటి టైంలో ఈ 3D ఫీల్లో బాగుందని కొంతమంది అంటే, లేదు అది 2Dలో చూస్తేనే సినిమాలోకి మనం డ్రైవ్ అవుతాము, ఆ ఎక్స్పీరియన్స్ మనం క్యారీ చేయగలుగుతాం అంటున్నారు. మరి ఇందులో నిజానిజాలు ఎంత, అసలు రెండు ఫార్మెట్స్లో కంటే ఏది బెస్ట్ ఫార్మెట్ చూడడానికి అన్నదానిపైన మన ఫిలిం క్రిటిక్ హేమసుందర్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
kalki సార్ ఆల్రెడీ రిలీజ్ అయింది, సెన్సేషన్ క్రియేట్ చేసుకుంటూ పోతుంది. ఈ ప్రవాహంలో చిన్న బ్రేక్ అనుకోలే మరి ఏంటో తెలియదు. ఒక పక్కన 3Dలో చూస్తే అంత ఫీల్ ఉండట్లేదు, 2Dలోనే బెటర్ అని కొంతమంది అంటే, లేదు లేదు 3D experience చాలా డిఫరెంట్గా ఉంది, వాళ్ళు చాలా ఖర్చు చేసి తీసింది కూడా ఈ ఐమాక్స్ ఫార్మెట్ కోసమని అంటున్నారు. ఎందులో బెటర్ ఫీలింగ్ ఉంది? ఎందుకంటే మీరు రెండు వెర్షన్స్ చూశారు, మీకు ఏది బెటర్ ఫీల్ అనిపించింది?
నేను రెండు చూశాను. అంటే నేను అనుకోవడం ఏంటంటే చిన్నపిల్లల వరకు 3D version enjoy చేస్తారేమో అనుకుంటున్నా. వాళ్ళకి బాగా ఇట్లాంటి ఇంట్రెస్ట్ ఉంటుంది. మనలాంటి పెద్దవాళ్ళు ఏంటంటే 3D version comfort అనిపించదు, కొద్దిగా కథతో ట్రావెల్ డిస్టర్బ్ అయినట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి నేను ఫస్ట్ డే 3D version చూశాను. అయినా సరే నేను సినిమా బాగుంది అని రివ్యూ కూడా ఇచ్చేసాను. 3D version చూసాక రివ్యూ ఇచ్చాను. కానీ నేను నైట్ 2D version చూశాను. 2D version అయితే ఇంకా నాకు చాలా బాగా అనిపించింది. 3D కన్నా 2Dనే బాగుంది అనిపించింది. ఇంకా టికెట్స్ పరంగా కూడా 3D ఎలా బుక్ అవుతున్నాయో 2D కూడా అలాగే బుక్ అవుతున్నాయి.
అవును,
ఇది దొరకెళ్ళటం కాదు, కొంతమంది కావాలని 2D book చేసుకుంటున్నారు, కొంతమంది మాత్రం 3Dకి వైపు మొగ్గు చూపుతున్నారు. నేను అనుకోవడం ఏంటంటే బెస్ట్ ఎక్స్పీరియన్స్ మనం ఫీల్ అవ్వాలంటే మాత్రం 2D వెర్షనే చాలా బాగుంది. ఎందుకంటే ఒక డార్క్నెస్ కనిపిస్తూ ఉంటుంది. ఒక 3D version ఏంటంటే విజువల్స్ మనకి ఒకసారి డిస్టర్బ్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది, కొద్దిగా డార్క్ అనిపిస్తూ ఉంటుంది,
అంటే ఆ kalki వరల్డ్లోకి పర్ఫెక్ట్గా మనం ట్రావెల్ అయిన ఫీలింగ్
ట్రావెల్ అయినట్టుగా అనిపించదు మనకి. ఎందుకంటే ఆ చిన్నపిల్లలు ఏమైనా ఎంజాయ్ చేస్తారేమో కానీ అసలు 3D వెర్షనే నన్ను అడిగితే ఫెయిల్ అయిందండి. ఎప్పుడో చిన్నారి చేతన అనే 3D cinema వచ్చింది.
అవును
ఆ తర్వాత అదే ప్యాటర్న్లో చాలా సినిమా స్టార్ట్ అయింది. సాగర్ అని ఇంకా రకరకాల సినిమాలు అప్పట్లో స్టార్ట్ అయింది. అప్పుడు వచ్చినప్పుడు ఇది భవిష్యత్తు అంతా 3Dగా ఉండదు అనుకున్నారు, కానీ అప్పుడు ఫెయిల్ అయింది 3D version. ఆ తర్వాత కూడా అప్పుడు తడప తడప వస్తున్నాయి, కానీ 2D 3D రెండు వెర్షన్లు వస్తున్నాయి. కానీ నేను అనుకోవడం ఫ్యూచర్లో కూడా 3D version అంత క్లిక్ అవ్వదేమో నాకు అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఏజ్ ఉన్నవాళ్ళు, కొద్దిగా సైట్ ఉన్నవాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కళ్ళజోడు పెంచి మళ్ళీ అది అది పెట్టుకోవడం ఇట్లా ఇవన్నీ ఉంటాయి.
అవును
కాబట్టి ఇప్పుడు నిర్మాతలకైతే రెండు ప్లస్సే. ఎందుకంటే దీని పరంగానూ ఇది చూసిన వాళ్ళు అది చూసే అవకాశం ఉంది, రెండు చోట్ల డబ్బులు వచ్చే అవకాశం ఉంది.
అవును.
ఇది చూసి అది చూసి
అంటే 2D చూసిన వాళ్ళు ఆటోమేటిక్గా 3D feel ఎలా ఉంటుంది, అసలు ఆ వరల్డ్లో మనం ఎంటర్ అయితే ఎలా ఉంటుందన్న ఆస్పెక్ట్తో ఖచ్చితంగా 3D చూసేవాళ్ళు కూడా ఉంటారు చాలామంది.
ఉంటారు. ఇది చూసి అది చూసేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి నిర్మాతల పరంగా నిర్మాతల వరకు కూడా రెండు కంఫర్టే, రెండు వెర్షన్లు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మన ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు కూడా మీకు తెలుగు 2D కావాలా, 3D కావాలా, హిందీ 2D కావాలా, 3D కావాలా, తమిళ వెర్షన్ ఇట్లా ఉంది మన హైదరాబాద్ చూసుకుంటే. కానీ ఏది అయినా సరే టికెట్స్ పరంగా బుకింగ్ మాత్రం చాలా ఫాస్ట్గా బుక్ అయిపోతున్నాయి.
యాక్చువల్లీ ఫస్ట్ వీకెండ్ కాదు, తర్వాత నుంచే చూడాలన్నారు. నిన్నైతే చాలా స్టాండర్డ్గానే అయిపోయింది. మరి ఇప్పుడు ఈ దూకుడు చూస్తుంటే kalki 1000 కోట్ల మార్కు ఈ వీకెండ్ కంతా రీచ్ అయిపోయే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
100% ఈ వీకెండ్ కల్లా 1000 కోట్లు అయితే వచ్చేస్తుంది నాకు తెలిసి. బాహుబలి ఫస్ట్ రికార్డుని అయితే పటాపంచలు చేసినట్టుగా చెప్పుకోవాలి. ఎందుకంటే బాహుబలి రికార్డ్స్ దాటేసింది, ఫస్ట్ రికార్డుని దాటేసింది.
అవును
ఇక రెండో రికార్డ్స్ దాటుతుందా లేదా అనేది కాలమే నిర్ణయించాలి. కానీ నేను అనుకోవడం ఏంటంటే ఈ రెండో వారాంతంలోకి దాదాపు ఇది 1000 కోట్లు క్లబ్లోకి వెళ్ళిపోతుంది. ఇది 4 రోజుల్లోనే 550 కోట్లు వచ్చిందని చెప్తున్నారు క్లాసు.
అవును, 4 రోజులు
4 రోజులు వస్తే ఈ వారం రోజుల పాటు మళ్ళీ సోమవారం నుంచి మొదలు పెట్టుకుని మళ్ళీ ఆదివారం వరకు లెక్కేస్తే మాత్రం ఖచ్చితంగా దాటేస్తుంది.
ఆ దూకుడైతే తగ్గలేదంటారు.
100% ఉంది
అంటే ఇప్పుడు బాహుబలి 1 పేరిట ఉన్న రికార్డుని చెరిపేసి ఇప్పుడు మొన్నటి వరకు మనం రికార్డ్స్ అంటే బాహుబలి ముందు, బాహుబలి తర్వాత అనుకున్నాం. ఇప్పుడు మళ్ళీ అందులో kalki సెటిల్ అయిపోయింది అనుకోవాలి. Prabhas రికార్డ్ Prabhas.
అంతే. ఎందుకంటే సలార్ని దాటేసింది, సలారు రికార్డుని దాటేసింది, అలాగే బాహుబలి రికార్డుని దాటేస్తుంది. ఇక ట్రిపుల్ ఆర్ని కూడా నాకు ఖచ్చితంగా దాటేస్తుంది, అనుమానమే లేదు. ఇప్పుడు ఏంటంటే మూడో ప్లేస్లో ఉంది కలెక్షన్ పరంగా, థియేటర్లో రిలీజ్ పరంగా చూసుకుంటే తక్కువ థియేటర్ కొద్దిగా అప్పట్లో 11,000 12,000 థియేటర్లు రిలీజ్ అయింది ట్రిపుల్ ఆర్ అనేది. ఇదేమో 8,500 థియేటర్స్లో రిలీజ్ అయింది.
కానీ అలా ఆ తక్కువ థియేటర్లు రిలీజ్ అవడం వల్ల రన్ పెరిగే అవకాశం ఉంటుంది కదండి.
100% రన్ పెరిగే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే అసలు జనాలు థియేటర్లకు రావట్లేదు అనే మాట ఈ మధ్యకాలం వినిపించింది.
అవును
అసలు థియేటర్లలో ఎంత వైభవం కనిపిస్తుందంటే కళకళలాడుతుంది థియేటర్లో. అసలు జనం కానీ మన పాప్కార్న్ షాప్ కొనుక్కో ఈ స్నాక్స్ కోసం కానీ లేకపోతే ఇతరత్ర కానీ ఒక వైభవంగా కనిపిస్తుంది. అంటే పెద్ద సినిమాలకే థియేటర్లకు వస్తారు, చిన్న సినిమాలకి రారు అనేది కూడా మనకు అర్థమవుతుంది.
అవును,
ఇక నాకు తెలిసి ఈ చిన్న స్టార్ హీరోలు పెరగాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే అందరూ స్టార్ హీరోలు సినిమాలే చూస్తున్నారు. స్టార్ హీరో ఇట్లాంటి బడ్జెట్, హై బడ్జెట్తో ఒక ఫాంటసీ వరల్డ్ని సృష్టిస్తే మాత్రం ఖచ్చితంగా థియేటర్లకు వస్తున్నారు.
ఒక డిఫరెంట్ వరల్డ్స్ని చూపిస్తే జనం చూపిస్తారు.
థియేటర్లు కూడా మనుగడకి చాలా ప్లస్ అవుతుంది ఇది.
ఈ మాట ప్రకారం మనం చూసుకున్నట్లయితే అంటే ఇక ఈ సోకాల్డ్ మోస సినిమాలకి కాలం చెల్లినట్టు అంటారా? లవ్ స్టోరీస్ కానీ పెట్టుకుని ఏదైనా
100% 100%. ఇక అన్ని కొత్త హీరోలు, చిన్న హీరోలు, చిన్న సినిమాలు, మీకు 10 కోట్ల సినిమాలు, ఈ 10 కోట్ల సినిమాలు అనేది పక్కన పెట్టేసేసి 200 కోట్లు ఎబో సినిమాలకే మనుగడ కనిపిస్తుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో.
ఇప్పుడున్న పరిస్థితులు చూస్తున్నాను.
ఎందుకంటే థియేటర్ల మనుగడ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును
థియేటర్లు సస్టైన్ అవ్వాలంటే కంపల్సరీగా పెద్ద హీరోల సంఖ్య, సినిమాలు చేసుకునే సంఖ్యనే పెరగాలి, స్టార్ హీరోల సంఖ్య కూడా పెరగాల్సిన అవసరం ఉంది. లేదా తమిళనాడులోనూ, కర్ణాటకలోనూ, మలయాళంలోనూ ఉండే స్టార్ హీరోలు, బాలీవుడ్లో ఉండే స్టార్ హీరోలు కూడా పెద్ద సినిమాలే చేసుకుంటా చిన్న సినిమా జోలికి పోకుండా ఉంటే 100% మిక్సప్ అయ్యి
అంటే ఒక పాన్ ఇండియా సినిమాలో అందరూ మిక్సప్ అయ్యి ఒక భారీ సినిమాని మాత్రమే ప్రేక్షకులు యాక్సెప్ట్ చేసేలా ఉన్నారు.
యాక్సెప్ట్ చేస్తున్నారు, థియేటర్కి వస్తున్నారు.
ఓకే.
మిగతావి ఓటీటీలు చూద్దాంలే, ఇది థియేటర్కి వెళ్ళి చూడవసరం లేదు అనే ఒక భావన క్రియేట్ అయిపోయిందండి.
అవును. నేడు జనవరి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే చాలా సినిమాలు రిలీజ్ అయినాయి. స్టార్ ఇమేజ్ పక్కన పెడితే కథ బాగున్నా నడవలేని సినిమాలు చాలా ఉన్నాయి మన దగ్గర.
అవును
బాగుంది అనుకున్నా కూడా ఆడలేదు. బట్ prabhas దగ్గరికి వచ్చేసరికి అదే kalki ముఖ్యంగా ఆ ఓల్డ్ ఇవన్నీ జనం బాగా రిసీవ్ చేసుకుంటున్నారండి.
అవును.
Thank you sir, thank you very much అండి.
Thank you, thank you.
ఇది ఇవాల్టి film update. Please subscribe to MetaPlus.